పిన్నెల్లి లాంటి వాడు అరాచకాలు చేస్తే ఎక్కడ ఉండారో చూశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితుల మీద దాడులు, ముస్లింస్ మీద, పేదల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు చేసిన ప్రతి ఒక్కడు కూడా చట్ట ప్రకారం ఖచ్చితంగా శిక్షించబడతాడు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత రాజారెడ్డి గాని, వాళ్ళ బాబు రాజశేఖర్ రెడ్డి గాని, లేకపోతే ఇంకొకరు గాని చట్టం ముందు సమానులే. ఏదో ఒక రోజు ఎర్రవేగొచ్చు. ఆ రోజు ప్రజల్ని మోసం చేయటం వల్ల, ప్రజల్ని మభ్య పెట్టడం వల్ల, ప్రజల్ని ప్రలోభాలకు గురి చేయటం వల్ల ఆ రోజు ఓట్లు వేయించుకొని ఆ తర్వాత నువ్వు ఒకసారి ముఖ్యమంత్రి అవ్వచ్చు. నీ జీవితంలో ఒక ముఖ్యమంత్రి కాలేవు. నెంబర్ 1, నువ్వు గొంతు మీద కత్తి పెట్టి నీకు జిందాబాద్ చెప్పమన్నా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. అంత త్యాగాలకు సిద్ధపడ్డారు. నేను ఈ సందర్భంగా సోదరుడు మాణిక్యరావు ఉన్నాడు. మనమంతా కూడా అనేకమైనటువంటి పోరాటాలు చేశాము. తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నామంటే కేవలం మనకు మనకు అండగా ఉండటం కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రజల్ని రక్షించాలి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి, ప్రజలు స్వేచ్ఛగా తిరగాలి, వాళ్ళు మంచిగా బతకాలి అని చెప్పేసి మన ఆలోచనతోటి మన త్యాగాలకు సిద్ధపడి అనేకమైనటువంటి పోరాటాలు చేశాం. ఈ రోజు మన సోదరి ఒక హోమ్ మినిస్టర్ గా ఉంది. నేను మీ విషయాన్ని హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, ఇప్పుడు నువ్వు మాట్లాడింది కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఏదో పద్ధతులు వెళ్తుంది. నీ ప్రాణానికి ఎటువంటి కూడా ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కాపాడుకుంటారు. నీ జోలుకు వచ్చినటువంటి వాళ్ళకి చట్టపరంగా శిక్షించేటువంటి పరిస్థితి ఖచ్చితంగా తీసుకొస్తాము. సోదర హోమ్ మినిస్టర్ వచ్చినప్పటి నుంచి ఏ విధంగా పనిచేస్తా ఉందో చూశారు. గతంలో ఆ వనిత చేసింది, అట్లాగే సుచరిత చేసింది. ఏ రోజు కూడా ఒక మాట మా దళితుల మీద దాడులు గాని, హత్యలు గాని, అత్యాచారాలు గాని, చివరికి అట్రాసిటీని దుర్వినియోగం చేసినా కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది. కానీ మన సోదరు అట్లా లేదు, ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు బాబు గారు. ఇక్కడ ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసమే పనులు చేస్తా ఉన్నారు. సోదరాలు ఎక్కడ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
మనమంతా కూడా అడుగుదాం, నీ రక్షణ విషయంలో కూడా మనం జాగ్రత్త పడదాము. ఖచ్చితంగా చట్టపరంగా నీకు రక్షణ ఉంటుంది. బాబు గారి దృష్టి కూడా తీసుకుని వెళ్దాం.